సామాజిక అవసరాలను తీర్చడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని జీవీఎంసీ డిప్యూటీ ఫ్లోర్ లీడర్ 76వ వార్డు కార్పొరేటర్ గంధం శ్రీనివాసరావు అన్నారు. వార్డులోని భరత్ నగర్ లో 13 లక్షల వ్యయంతో నిర్మించిన సామాజిక భవనాన్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా గంధం మాట్లాడుతూ జీవీఎంసీ ఎలక్షన్స్ యుగం సమయంలో తాము ఇచ్చిన హామీలను దశల వారీగా అమలు చేసుకుంటూ వచ్చామన్నారు. వార్డులో ప్రధాన గడ్డలను ఆధునీకరిస్తున్నట్లు తెలిపారు. డంపింగ్ యార్డు వలన ఎలాంటి సమస్య తలెత్తకుండా చర్యలు చేపడుతున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో జీలకర్ర రమణ కొలని అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు.
వార్డు భరత్ నగర్ లో 15 లక్షల రూపాయలతో ఖర్చుతో సామాజిక భవనం ప్రారంభోత్సవం చేయడం జరిగింది. దీనికి మన గాజువాక శాసనసభ్యులు వారి సహాయ సహకారాలతో ఇక్కడ సామాజిక భవనం నిర్మాణం చేయడానికి శంకుస్థాపన చేయడం ఆయన ద్వారా జరిగింది. కానీ ఈ రోజు ఆయన షెడ్యూల్ ప్రకారంగా మార్నింగ్ 10 o'clock వచ్చి ఇక్కడ సామాజిక భవనం ఓపెన్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కానీ సీఎం గారి దగ్గర ఆయన మీటింగ్ ఉండడం వల్ల ఆయన టైంకి రాకపోవడం వల్ల, ఎందుకంటే ఇది రేపు వినాయక చవితి స్టార్ట్ అవుతుంది కాబట్టి దీంట్లోనే చేసుకోవాలని చెప్పేసి కమిటీ వాళ్ళందరూ కూడా నిర్ణయించుకోవడం వల్ల నేను ఎమ్మెల్యే గారితో మాట్లాడి నేను రావడం లేట్ అవుతుంది మీరు చేసిమని చెప్పి చెప్పడంతో ఇది సామాజిక భవనం ఈరోజు ప్రారంభోత్సవం చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో ఆయన సహాయ సహకారాలతో, ఎందుకంటే సుమారుగా 2 కోట్లు పెట్టి ఇక్కడ గడ్డ నిర్మాణం చేయడం జరిగింది, బీఆర్సీసీ డ్రైన్. అదే కాకుండా ఈ మధ్యకాలం నిన్నే కౌన్సిల్లో 4 కోట్ల రూపాయలు, 4 కోట్ల 50 లక్షలతో బీఆర్సీసీ డ్రైన్ నిర్మాణం చేయడం, 2 ప్రాంతాల్లో డ్రైన్ నిర్మాణం చేయడం కూడా నిధులు మంజూరు చేయడం జరిగింది. ఏ అయితే మౌలిక వసతులు ఏ అయితే ఉన్నాయో ఈ ప్రాంతంలో 76వ వార్డులో ఏ ప్రాంతంలో కూడా మట్టి అనేది అంటుకోకుండా రోడ్లు చేయాలని, డ్రైనేజ్ నిర్మాణం చేయాలని, మంచినీటి సదుపాయం కల్పించాలని, ఎక్కడైతే స్ట్రీట్ లైట్లు అవసరం ఉందో లైట్లు వేయించాలని చెప్పేసి నిర్ణయించుకోవడం, దాని ప్రకారంగా ఏదైతే కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారంగా ప్రతి ఒక్కటి కూడా ఈరోజు నెరవేరడం జరుగుతుంది. ముఖ్యంగా మొన్న ఆగస్టు 15 మహిళలు ఎవరైతే ఉన్నారో మహిళలు రాష్ట్రంలో ఏ ప్రాంతానికి వెళితే ఫ్రీ బస్సు, మన ఆధార్ కార్డు మన పర్సులో పట్టుకొని మనం వెళ్తే బస్సు ఎక్కితే మనకు ఫ్రీగా రాష్ట్రంలో ఏ మూలకి వెళ్ళినా సరే మనకు బస్సు ఫ్రీగా ప్రభుత్వం ఏదైతే సూపర్ 6 హామీలో దాన్ని కూడా ప్రవేశపెట్టడం జరిగింది. మహిళలందరూ కూడా దాన్ని కూడా వినియోగించుకోవాలి. రాబోయే రోజుల్లో కూటమి ప్రభుత్వం ఏ అయితే హామీలు ఇచ్చారో సూపర్ 6 ప్రతిదీ కూడా ఈ రోజు నెరవేర్చడం జరిగింది. రాబోయే రోజుల్లో మా రేషన్ కార్డ్స్ కానీ పెన్షన్లు కూడా అవి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఏ అయితే మీ హామీలు ఇచ్చామో హామీలను కూడా నెరవేర్చడం జరుగుతుంది. డంపింగ్ యార్డ్ సంబంధించి సుమారుగా 10 కోట్లు ఖర్చు పెట్టి అధునాతనంగా నిర్మాణం చేయాలని చెప్పేసి ఎమ్మెల్యేగా శ్రీకారం చుట్టడం జరిగింది. దానిలో ప్రభుత్వం దగ్గర ఉంది 10 కోట్లకు సంబంధించిన డిపిఆర్ ఫైల్. అది కూడా రాబోయే రోజుల్లో ఒక 10-15 రోజులు అది కూడా ఓకే అయితే దాన్ని కూడా టెండర్ పిలిపించి ఈ ప్రాంతంలో ఏదైతే డంపింగ్ యార్డ్ నుంచి స్మెల్ వస్తుందో ఆ స్మెల్ రాకుండా చేయాలని ఇటు భరత్ నగర్ కానీ, ఇటు స్వతంత్ర నగర్ కానీ, రామచంద్ర నగర్ కానీ, రిక్షా కాలనీ కానీ, గాంధీనగర్ కానీ, బర్మా కాలనీ నడుపు ఈ ప్రాంతాలను కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆ దుర్వాసన భరించలేని పరిస్థితి ఉంది. దాన్ని ఎమ్మెల్యే గారు అది సీరియస్ గా తీసుకొని ఎలక్షన్ మేనిఫెస్టో మనం హామీ ఇచ్చాం, దాన్ని ఎట్టి పరిస్థితిని పూర్తి చేస్తానని చెప్పేసి మన హామీ ఇచ్చారు. హామీ ప్రకారంగా ఈ సమస్యని పరిష్కారం చేస్తామని చెప్పేసి మీ ద్వారా తెలియపరుస్తున్నాం.